Nellore rural నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దోమలపై దండయాత్ర ప్రారంభించారు. ముప్పై నాలుగవ డివిజన్ ప్రగతి నగర్ బి బ్లాక్ వద్ద ఎమ్మెల్యే ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం పారిశుధ్య అధికారులు సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే మురికి కాలువల్లో ఆయిల్ బాల్స్, కిరోసిన్ స్ప్రే చేశారు. దోమల నిర్మూలనపై ప్రత్యేక శ్రద్ధ చూపాలని ఈ సందర్భంగా కోటంరెడ్డి సూచించారు. ప్రతి డివిజన్లో ఫాగింగ్ మిషన్లు అందుబాటులోకి రావాలని చెప్పారు. దోమల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ రోగాల బారిన పడుతున్నారని చెప్పారు. ఇరవై ఆరవ డివిజన్లలో శుక్రవారం నుంచి దోమల దండయాత్ర చేపడతామని అన్నారు. దోమల బెడద ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దోమల సమస్య తీవ్రంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే స్థానిక శాసనసభ్యుడిగా నేనే చాలా స్పష్టంగా అధికారికంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈ యొక్క కార్పొరేషన్ పరిధిలో ఉండే డివిజన్లు దోమలకి స్వర్గంగా, దోమలకి రాజధానిగా ఉండే పరిస్థితి. ఈ యొక్క దోమలతో ప్రజలు నానా బాధలు పడుతూ ఉన్నారు. అనేక మంది నిద్ర లేక అల్లాడుతూ ఉన్నారు. అనేక మంది ఆ దోమకాటులతో విష జ్వరాలకు లోనై హాస్పిటల్ పాలై లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్యతరగతి కుటుంబాలు ఈ దోమలతో అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. ఈ యొక్క దోమల నిర్మూలన కోసం స్థానిక శాసనసభ్యుడిగా అధికార యంత్రాంగాన్ని మొత్తం కదిలించాలని, అదేవిధంగా ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయాలని దోమలపై దండయాత్ర అన్న కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ముప్పై నాలుగు డివిజన్లో అధికారులతో, పారిశుధ్యం సిబ్బందితో, స్థానిక నాయకులతో కలిసి ఈ యొక్క దోమల నిర్మూలన కోసం తీసుకోవాల్సిన చర్యలు ఏదైతే ఆ యొక్క మురిగుంటల్లో ఆయిల్ బాల్స్ వేయటం కానీ, ప్రత్యేకంగా స్ప్రే చేయించడం కానీ, అదేవిధంగా కిరోసిన్ చల్లటం కానీ, ఇవన్నీ కార్యక్రమాలను కూడా స్వయంగా దగ్గరుండి ప్రారంభించడం జరిగింది. అతి త్వరలోనే గంబూసియా చేపలు కూడా నెల్లూరుకు వస్తున్నాయి. ఆ గంబూసియా చేపలతో అనేక రకాలుగా దోమల్ని ఆ యొక్క ఎదుగుదల లేకుండా అడ్డుకట్ట వేయచ్చు. దానికోసం కూడా మత్స్యశాఖ అధికారులతో, నగర కమిషనర్తో ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా నగర కార్పొరేషన్ అధికార యంత్రాంగాన్ని నేను మనవి చేసేది ఒకటే, దోమల నిర్మూలన అనేది కార్పొరేషన్ ప్రథమ కర్తవ్యం, మిగతా విషయాలు కాదు. మిగతా విషయాల కంటే దోమల నిర్మూలన మీదే ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన బాధ్యత కమిషనర్ గారి మీదైనా, ఎంహెచ్ఓ గారి మీదైనా, అధికారుల మీదైనా మొత్తం మీద కూడా ఉంది. రెండోది, ఏదో శాసనసభ్యుడు ఒకరోజు వచ్చాడు, ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి ఇక్కడ మేమంతా హడావుడి చేసాం, చల్లేసాం, అయిపోయిందనుకుంటే నా దగ్గర అది సాధ్యం కాదు, నా దగ్గర అది కుదరదు. రేపటి రోజున ఈరోజు లాంఛనంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై నాలుగో డివిజన్లో ప్రగతి నగర్ బి బ్లాక్లో ప్రారంభించాం. రేపటి రోజున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మిగతా ఇరవై ఐదు డివిజన్లలో కూడా ఒక్కసారిగా ఈ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఎక్కడికక్కడ ఏదైతే పార్టీలకు అతీతంగా కలిసి వచ్చే ప్రతి రాజకీయ పార్టీని కలుపుకొని ప్రజలందరి సహాయ సహకారాలతో, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయ సహకారాలతో రేపటి రోజున రూరల్ నియోజకవర్గంలో మిగతా అన్ని డివిజన్లలో కూడా దోమలపై దండయాత్ర కార్యక్రమం ఏకదాటిగా సాగబోతుంది. దానికి కార్పొరేషన్ అధికారులు మీ పరంగా పూర్తిగా సహకరించాలని, వారికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, పారిశుధ్యం సిబ్బందిని కూడా చాలా కొరత నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉంది. ఆ పారిశుధ్యం సిబ్బంది లేకుండా, పారిశుధ్యం సిబ్బంది తగినంత మంది లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలంటే ఒక రకంగా కష్టం. కాబట్టి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆ పారిశుధ్యం సిబ్బంది తక్కువగా ఉంది, వెంటనే దాని మీద దృష్టి పారించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇంత పెద్ద నెల్లూరు నగర కార్పొరేషన్కి మనం అనుకుంటాం నెల్లూరు నగర కార్పొరేషన్ చాలా పెద్దది, చాలా గొప్పదని. నిజం, చాలా పెద్దదే, చాలా గొప్పదే. కానీ బాధాకరం ఏమిటంటే ఇంత పెద్ద నెల్లూరు నగర కార్పొరేషన్కి ఫాగింగ్ మిషన్లు ఎన్నున్నాయో తెలుసా? రెండున్నాయి, రెండున్నాయి. నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లుంటే ఫాగింగ్ మిషన్లు రెండు ఉన్నాయి. ఒక్క ఫాగింగ్ మిషన్ ఆరు లక్షల ఎనభై వేలు. ఒక పది ఫాగింగ్ మిషన్లు కొంటే మనకేమి శక్తి లేకుండా లేదు. కాబట్టి కార్పొరేషన్ అధికారులారా, ప్రజాధనాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టాలా, అవసరాలను గుర్తించాలా, ప్రాధాన్యాలను గుర్తించాలా? యాభై నాలుగు డివిజన్లకి రెండు ఫాగింగ్ మిషన్లు అంటే ఎవరికి గౌరవం కాదు. అంటే రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లకి ఒక్క ఫాగింగ్ మిషన్ వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? రెండోది స్టాఫ్, ఆ కొరత తీర్చాల. అదేవిధంగా మరికొన్ని ఫాగింగ్ మిషన్లు ఉన్నాయి వ్యక్తిగతంగా, ఏదైతే ఈ కాకుండా వాటిని ఏమంటారండి, hand helling fog machines పనిచేస్తున్నాయి.
నాలుగు ఐదు ఉన్నాయి sir. Hand holding fogging machines, fogging machine పనిచేస్తున్నాడు, పనిచేస్తున్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఐదు ఉన్నాయి సార్.
ఐదు ఉన్నాయి, రెండు పనిచేస్తున్నాయి. మూడు రిపేర్లు చేయించేదానికి కూడా మనకి తీరిక లేదు, మూడు రిపేర్ చేయించే తీరిక లేదు. అయినా మ్యాన్తో మనిషితో జరిగాయి. అవి కనీసం డివిజన్కి ఒకటైనా ఉండాలి, డివిజన్కి ఒకటైనా ఉండాలి.
ఓకే సార్.
ఎంత అవుతుంది ఒక్కొక్కటి?
తెలియదు సార్ ఎస్టిమేషన్.
ఏ ఈ గారు ఎంత అవుతుంది ఒక్కొక్కటి మీకు తెలుసు కదా.
ఏ గారు.
ఒక మనిషితో ఫాగింగ్ మిషన్ అనేది మనిషి ఆ యొక్క బెల్ట్ తీసుకొని తిరుగుతారు. యాభై నాలుగు డివిజన్లు, ఐదు ఉన్నాయంట, మూడు రిపేర్ అంట. ఆ రిపేర్ చేసేదానికి వచ్చే ఇబ్బంది ఏందో నాకైతే తెలియదు. ఇక రెండు, అది కూడా అదే పరిస్థితి. ఫాగింగ్ మిషన్లు, ఆటో మిషన్లు పెద్దవి రెండు, మ్యాన్తో రెండు. కాబట్టి నేను కోరుతూ ఉన్న కమిషనర్ గారిని, పొంగూరు నారాయణ గారిని, మున్సిపల్ శాఖ మంత్రిని ఖచ్చితంగా ప్రతి డివిజన్కి ఇలాంటిది ఏర్పాటు చేయాలా, దీని మీద దృష్టి సారించాలా. దీని మీద స్థానిక ఎమ్మెల్యేగా రాబోయే వారం రోజులు రాబోయే వారం రోజులు అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి రాబోయే వారం రోజులు అన్ని కార్యక్రమాలు పక్కన పెట్టి స్థానిక ఎమ్మెల్యేగా దోమలపై దండయాత్ర కార్యక్రమంలో నిరంతరం నా పర్యవేక్షణ ఉంటుంది. రూరల్ నియోజకవర్గంలో ఉండే అన్ని రాజకీయ పార్టీల్ని, స్వచ్ఛంద సేవా సంఘాలని ఆహ్వానిస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రజలకు కూడా పిలుపునిస్తూ ఉన్నా. అధికార యంత్రాంగంతో పాటు అధికార యంత్రాంగానికి ప్రజల సహకారం కూడా అవసరం. ఇక్కడ ప్రజలందరూ నేను కోరేది ఏమిటంటే ఎక్కడికక్కడ కిరోసిన్ చల్లే కార్యక్రమం. ఎందుకంటే కిరోసిన్ చల్లిన దానివల్ల దోమల్ని చాలా వరకు అరికట్టవచ్చు. ఇది సైంటిఫిక్ రీజన్. దాంట్లో కూడా ప్రజలు భాగస్వాములు కావాలా. ఎక్కడెక్కడైతే తీవ్రంగా ఇబ్బందులు ఉన్నారో వారు తెలియజేసినట్లయితే అక్కడ ప్రత్యేకంగా పారిశుధ్యం స్పెషల్ డ్రైవ్, పారిశుధ్యం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తానని చెప్పిన మాట ఇస్తూ రేపటి రోజు ఉదయం ఎనిమిది గంటలకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మిగతా ఇరవై ఐదు డివిజన్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు ఇక్కడి నుంచి నేను వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది డివిజన్ మొత్తం కూడా తిరిగి, ఎంహెచ్ఓ గారు డివిజన్ మొత్తం కూడా తిరిగి ప్రతి గుంటని గుర్తించి ఆయిల్ బాల్స్, కిరోసిన్ స్ప్రే, అదేవిధంగా ఫాగింగ్ మిషన్ ఈరోజు సాయంత్రం ఇక్కడ రావాలా. ఫాగింగ్ మిషన్ ఈరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఒక్క ఫాగింగ్ మిషను కేవలం రెండు వార్డులే చేయగలదు రోజుకి, కేవలం రెండు వార్డులే చేయగలదు, ఎందుకంటే చేయలేదు, టైం సరిపోదు. ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి అంటే ఈరోజు ఫాగింగ్ మిషన్ వస్తే మళ్ళీ పద్నాలుగు రోజులు రావాలా, కనీసం వారానికి ఒక రోజున ఫాగింగ్ మిషన్ రావాలా. ఆయిల్ బాల్స్ నిరంతర కార్యక్రమం ఇది. వీటన్నిటి మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వచ్చే వారం రోజులు స్థానిక శాసనసభ్యుడిగా, ఎందుకంటే దోమల రాజధానిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరు డివిజన్లు తయారైన, దోమల స్వర్గంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరు డివిజన్లు తయారైన, కార్పొరేషన్ పరంగా ఖచ్చితంగా అధికార యంత్రాంగం మీద ఒత్తిడి తెచ్చి అదిలించి కదిలించి పనిచేసేదానికి నాదైన పద్ధతుల్లో ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను.
ఖాళీ ప్లాట్లో కూడా అప్పీల్ చేయను.
అమ్మా, ఖాళీ స్థలాల యజమానులందరికీ మనవి చేస్తూ ఉన్నా, దయచేసి నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోండి, లెవలింగ్ చేయించండి. మీ ఇంటి ముందు ఇదే పరిస్థితి ఉంటే మీకు ఎలా ఉంటుందో ఆలోచించండి. దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోమని అధికారులకి ఆదేశాలు ఇచ్చాను.